ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వృశ్చిక రాశి ఫలితాలు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పితృహాని సర్వహాని ఉంటుంది. అదృష్టం వరిస్తుంది. సకల శుభములు కలుగుతాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇతరులతో నిందలు పడతారు. వ్యసనానికి బానిసలవుతారు. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఈ రాశి వారు శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.